హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీలోనే ఫుల్ కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా ఫోటో ఆర్డర్ అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక ఓపెనింగ్ వీడియో అయితే చేయాల్సి ఉంటుంది. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా ఫుల్ ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటేనే రిటర్న్ తీసుకుంటాము, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తాను, తెలుసు కదా. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నానండి, ఉగాది స్పెషల్ ఆఫర్గా. Super highlight A D stone necklace అనమాట. చూడొచ్చు ఎంత బాగుంది డీటెయిలింగ్గా, క్లియర్గా ఉండాలి అని చెప్పి దగ్గరగా చూపిస్తున్నాను. ఇవంతా కూడా ఏడీ స్టోను ఎమరాల్ అండ్ రూబీతో హైలైట్ అయింది. అండ్ అలానే ఇక్కడ ఒక మ్యాంగో లీఫ్ అనమాట. మ్యాంగో లీఫ్లో లక్ష్మీదేవి అమ్మవారు ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది చూడొచ్చు, ఎంత డీటెయిలింగ్ ఉందని, చాలా నీట్ అండ్ డీటెయిలింగ్గా ఉంది. పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నానండి. చూడొచ్చు డిజైన్ ఎంత బాగుందని. విత్ ఇయర్ రింగ్తో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ చూడొచ్చు, ఇక్కడ కూడా చూడొచ్చు లక్ష్మీదేవి అమ్మవారు ఎంత బాగుందో కదా కూర్చొని అలాగా, చాలా నీట్గా ఉంది. ఇక్కడ ఫ్లవర్ వచ్చేస్తుంది, మధ్యలో వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. కింద వచ్చేసి చిన్న మ్యాంగోలా హ్యాంగ్ అవుతూ దాంట్లో అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు చాలా బాగా హైలైట్ అయింది. సెట్ ప్రైజ్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. Neck piece with ear ring set అనమాట. సో ఎవరు మిస్ చేయొద్దు. ఇంత పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మళ్ళీ మళ్ళీ మనకు రాదు. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అనమాట. కలర్ వెళ్తుంది అలాంటి టెన్షన్ కూడా ఏం అవసరం లేదండి. చాలా చాలా బాగుంది. సో ఈ సెట్ ఎవరికి కావాలి అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తాను. శారీస్లో వచ్చేసి ఇప్పుడు బోలెడ్ అన్ని కలర్స్ చూపిస్తాను. ఈ శారీస్లో అయితే నేను ఫుల్ కలర్స్ తెచ్చానండి. రీసెంట్గా ఏ వీడియో పెట్టినా కలర్స్ ప్లీజ్ కలర్స్ ప్లీజ్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. సో అందుకని ఇప్పుడు సిక్స్ కలర్స్ అనుకుంటాను, ఇవి సిక్స్ కలర్స్ తెచ్చాను. వచ్చేసి ఈ శారీ అండి, నేను ఏదైతే వేసుకున్నానో same sari, brinjal colour sari, brinjal with కొంచెం బ్లూలా మిక్స్లో ఉంటుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. Highlight look with scallop cut వచ్చేసింది. నేను వేసుకుంటే అర్థమవుతుంది కదా, ఇలా కట్ వర్క్ అనేది ఇలా కట్ వర్క్ అనేది వచ్చింది అనమాట. శారీకి సింగిల్ పిన్ పెట్టుకున్నా, ఇలా ప్లేట్స్ పెట్టుకున్నా చాలా బాగా హైలైట్ అవుతుంది. క్లాత్ వచ్చేసి రాపట్టు అనమాట, కొంచెం లైట్గా షైనింగ్ అవుతూ ఉంటుంది శారీ వచ్చేసి. శారీ మొత్తం కూడా ఇలా పెన్ కలంకారీ థీమ్ అండి, మొత్తం హ్యాండ్ పెయింట్ ఇదంతా కూడా ఇలా హ్యాండ్ పెయింట్తో వచ్చేస్తుంది. చూడొచ్చు ఎంత మంచిగా ఉందో కదా, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అంతా కూడా ఇలా వస్తుంది. చూస్తే అర్థమవుతుంది కదా మీకు, సింగిల్ లేయర్లో కట్ వర్క్, సేమ్ కలర్లోనే కట్ వర్క్ వచ్చారు, ఇలా ఇచ్చింది అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ వేరే లెవెల్ అండి. మొత్తం కూడా ఇలా డిజైన్ వచ్చేస్తుంది మనకి, పెన్ కలంకారీ థీమ్లో పెయింటింగ్ అనమాట ఇదంతా కూడా. అండ్ పళ్ళు కూడా చాలా సింపుల్గా ఇచ్చేస్తున్నారు, ఇలా ఇచ్చున్నారు పళ్ళు వచ్చేసి మనకి. పళ్ళు ఏంటంటే సింపుల్ థీమ్తో ఇచ్చేస్తున్నారు, ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చేస్తున్నారు మంచిగా, మొత్తం డియర్స్ తోటి చాలా బాగా హైలైట్ అయింది శారీ. దీనికి తగ్గట్లుగా శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. పై వైపు కూడా స్కాలప్ కట్ అనేది ఇచ్చారు కొంతవరకు అనమాట.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. పెద్దదిగా ఇచ్చున్నారు శారీ కూడా మనకి ఇలా వస్తుంది. శారీ లెంత్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇంత లెంత్ వస్తుంది శారీ లెంత్ వచ్చేసి. సో దీన్ని బట్టి మీరు క్యాల్కులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ మొత్తం ఇలా ఉంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి ఫ్లోరల్స్ లోనే మంచిగా పై వైపు కింద వైపు బార్డర్ ఇచ్చేసి బాడీ పార్ట్ అంతా ఇలా ఫ్లోరల్స్ వచ్చేలా ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసి మనం హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. ఈ డిజైన్ వరకు ఇలా ఈ డిజైన్ వరకు మనం హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. మంచిగా డిజైన్ హైలైట్ అవుతుంది. ఈ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే బాడీకి పెట్టుకోవచ్చు. ఈ ఫ్లవర్ ప్యాటర్న్ మాకు వద్దండి బాడీకి అనుకుంటే ప్లెయిన్ రాపట్టుగానే ఏదైనా తీసేసుకొని ప్లెయిన్ బాడీకి పెట్టేసి ఈ హ్యాండ్స్కి ఇది పెట్టుకున్న చాలా బాగా హైలైట్ అవుతుంది. శారీ మొత్తం ప్లెయిన్ ఇచ్చి ఇలా డిజైన్ ఇచ్చారు కాబట్టి ఈ ఫ్లవర్స్ వచ్చినా మనకి డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. టూ సైడ్స్ కూడా ఇలా బార్డర్ అయితే ఇచ్చి హైలైట్ చేశారు. శారీ అయితే సూపర్ ఉంది. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా మంచిగా ఉందండి. బ్రింజాల్ అండ్ బ్లూ మిక్స్ లో ఉంది. ఒకసారి చూస్తే కొంచెం బ్రింజాల్ లా అనిపిస్తుంది, ఒకసారి చూస్తే కొంచెం బ్లూ లా అనిపిస్తుంది అనమాట. శారీ శారీ అయితే సూపర్ హైలైట్ డిజైన్ డిజైన్ వచ్చేసి చూడొచ్చు ఎంత బాగుందో కదా డిజైన్ అయితే. ఇలా డిజైన్ చేయడానికి చాలా టైం టేకింగ్ అండి, చాలా బాగుంది. దానికి తగ్గట్లుగా మళ్ళీ ఇలా స్కాల్ప్ కట్, ఎంత టైం టేకింగ్ కానీ చాలా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది శారీ. ఫుల్ కలర్స్ ఉన్నాయి, వీటిలో ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ విత్ పెసర గ్రీన్ మిక్స్ అండి. పెసర పొట్టు కలర్ అంటాం కదా అది అండ్ బాటిల్ గ్రీన్ మిక్స్ లో ఉంటుంది. కొంచెం డ్యూయల్ షేడ్ లో వస్తుంది కలర్ కూడా. ఇవన్నీ కలర్ నేత, టూ టూ కలర్ షేడ్ నేత అనమాట. సో చాలా బాగున్నాయి. ఒకసారి చూస్తేనేమో బాటిల్ గ్రీన్ లో అనిపిస్తుంది సారీ. ఒకసారి ఇలా చూసినప్పుడు ఏంటంటే మనకి పెసరపట్టు కలర్ ఉంది కదా అలా అనిపిస్తుంది కలర్ వచ్చేసి. చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం డార్క్ కానీ లైట్ కానీ రావచ్చండి, అంతే తప్పించి ఇంకేముండదు. కలర్స్ అయితే నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అంటే ఏ కలర్ ఎలా ఉంటుంది అని. బాటిల్ గ్రీన్ విత్ పెసరపొట్టు కలర్ మ్యాచింగ్ అనమాట. ఇది వచ్చేసి మిక్స్ లో వస్తుంది. శారీ మొత్తం చూడొచ్చు ఇలా మంచిగా పెయింటింగ్ తోటి చాలా బాగుంది. దీనికి తగ్గట్లుగానే పళ్ళు పళ్ళు చూడొచ్చు ఎంత బాగుందో కదా, క్యూట్ గా సేమ్ బార్డర్ ఇచ్చున్నారు. యాజ్ it is ఇక్కడ ఎలా ఫ్లోరల్స్ అండ్ ఇచ్చున్నారు, జింకలు అన్ని అలానే ఇచ్చున్నారు. చాలా బాగుంది అనమాట. శారీ చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉందో కదా. సేమ్ ఇలా స్కాలఫ్ కట్ తోటి బార్డర్ కానీ శారీ కానీ సూపర్ హైలైట్ అండి. శారీ చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉంది కదా. ఇలా స్కాల్ప్ కట్ తోటి బార్డర్ కానీ శారీ కానీ చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్స్, కలర్స్ కూడా చాలా హైలైట్ కలర్స్ ఇచ్చున్నారు. చాలా బాగుంది అనమాట శారీ వచ్చేసి. మంచిగా బాటిల్ గ్రీన్ విత్ పెసర పొట్టు కలర్ అంటాం కదా, అది మిక్స్ లో వచ్చింది. చాలా బాగుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, దీనికి కూడా సేమ్ ఇలా ఫ్లోరల్స్ లో ఇచ్చేస్తున్నారు బ్లౌజ్. చాలా హైలైట్ లుక్ ఉంది బ్లౌజ్. ఇంకా నేను డిజైన్ చేసుకొని చూపిద్దాం అనుకున్నానండి. చెప్పాను కదా ఉగాది అండ్ మ్యారేజ్ సీజన్, అస్సలు నైట్ అవుట్ నైట్ కూడా సరిగ్గా నిద్ర ఉండట్లేదు. అందుకే వీడియో చేస్తూ కూడా ఎక్కువగా కళ్ళు ఆర్పుతూ ఉన్నాను. మంట వచ్చేస్తుంది నిద్ర లేక. సో అందుకని కొంచెం కష్టంగా ఉంది స్టిచ్చింగ్ ఆర్డర్స్ స్టిచ్చింగ్ చేసి చూపించాలి అంటే. ఆర్డర్స్ ఏమో ఫుల్ వస్తున్నాయి, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు ఆర్డర్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ ఇలా కావాలి అంటే మేము కస్టమైజ్ చేసి ఇస్తాం, కానీ శాంపిల్ చూపించాలి అంటే నాకు టైం సరిపోవట్లేదు అనమాట. చాలా డిజైన్ చేస్తున్నాను, ఎప్పటికప్పుడు డిస్పాచ్ చేస్తూనే ఉన్నామండి. శారీ అయితే సూపర్ హైలైట్. మీకు విత్ కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము ప్రొవైడ్ చేస్తాము.
శారీస్ చాలా చాలా బాగున్నాయి. శారీస్ ఎవ్వరు మిస్ అయ్యద్దు. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. డిజైన్ అయితే చాలా బాగా హైలైట్ అవుతుంది కదా, సూపర్ హైలైట్ డిజైన్ అండి, ఎవరు మిస్ అయ్యద్దు. ఎంత క్యూట్గా ఎంత బాగుంది. ఫ్రిల్స్ పెట్టుకున్నా సరే మనము సింగిల్ పిన్ పెట్టుకున్నా, ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్నా ఈజీ క్యారింగ్ అండ్ డిజైన్ అయితే సూపర్ హైలైట్గా కనిపిస్తుంది. ఇంకా సింగిల్ పిన్ పెట్టుకుంటే చాలా బాగా చాలా బాగుంది. దానికి తగ్గట్లుగా మంచిగా ఇలా స్కాల్ప్ కట్ స్కాల్ప్ కట్ రావడం వల్ల ఇంకా హైలైట్ అయింది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరూన్ కలర్ అండి. అది ఓవరాల్ గా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పి. మరూన్ లో కూడా brown maroon, brown with maroon mix అన్నమాట. ఒకసారి చూస్తే మరూన్ లా అనిపిస్తుంది, ఒకసారి చూస్తే కొంచెం బ్రౌన్ షేడ్ ఉంటుంది తెలుసు కదా, అలా బ్రౌన్ షేడ్ వచ్చేస్తుంది. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. అండ్ పళ్ళు పళ్ళు చూడొచ్చు ఎంత క్యూట్ గా ఎంత బాగుందో కదా. పళ్ళు అయితే నాకు చాలా బాగా నచ్చింది. పళ్ళునే సేమ్ బార్డర్ మొత్తం కూడా మనకి బార్డర్ అయితే ఎలా ఉందో సేమ్ అదే కంటిన్యూస్ గా పళ్ళులో ఇచ్చేస్తున్నారు. ఎంత బాగుందో కదా డిజైన్. మనం లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయించుకున్న సూపర్ సూపర్ హైలైట్ ఉంటుంది. దీంతో చాలా బాగుంటుంది. కింద ఎలాగో స్కల్ఫ్ కట్ వచ్చేసింది, ఇంకా మనం మళ్ళీ స్పెసిఫిక్ గా చేయించబడలేదు. చాలా బాగా హైలైట్ అవుతుంది. ఇది ఉంది కదా, ఇది ఇది బార్డర్ ఇక్కడ పళ్ళు దగ్గర అంటే బాడీకి ఇక్కడ వచ్చేలాగా వేసుకుంటే సూపర్ ఉంటుంది, చాలా బాగా హైలైట్ అవుతుంది. ఎవరైనా లాంగ్ ఫ్రాక్ ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. లుక్ వైజ్ అయితే సూపర్ హైలైట్ ఉంటుంది. శారీ కూడా ఎంత బాగుందో కదా, ఈ డిజైన్ కానీ మొత్తం కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది. మరూన్ విత్ బ్రిక్ కాంబినేషన్ లో ఉంది. ఒకసారి మరూన్ లా కనిపిస్తుంది, ఒకసారి బ్రిక్ లా కనిపిస్తుంది. కలర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి సారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంది డిజైన్ కానీ అండ్ మిడిల్ లో ఫ్లవర్స్ కానీ అంతా కూడా సూపర్ హైలైట్ అండి. అండ్ శారీ చూడొచ్చు ఓవరాల్ గా సింగిల్ పిన్ పెట్టుకున్నా ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ ఈ డిజైన్ అండి మెయిన్ థింగ్ ఎంత బాగుందో కదా, సూపర్ ప్రెటీ ఉంది కదా. ఈ స్కాల్ప్ కట్ రావడం కానీ డిజైన్ కానీ అంతా కూడా సూపర్ హైలైట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రత్నావళి కలర్, రత్నావళి colour with elephant black mix. అవును, ఎలిఫెంట్ బ్లాక్ మిక్స్ లా ఉంది ఇది కలర్ వచ్చేసి. అన్ని కూడా డ్యూయల్ షేడ్ లో ఉంది. బార్డర్ అయితే మల్టీ కలర్ లో వచ్చేసింది. అన్నిటికీ కూడా బార్డర్ మల్టీ కలర్ లో, శారీ కలర్ వచ్చేసి డ్యూయల్ షేడ్ లో ఇచ్చేస్తున్నారు. శారీ ఓవరాల్ గా ఇలా వస్తుంది, స్కల్ఫ్ కట్ లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. పై వైపు కింద వైపు మంచిగా బార్డర్ అనేది హైలైట్ చేశారు, ఇలా చూడొచ్చు. దీనికి కూడా మనకి ఏంటంటే స్కల్ఫ్ కట్ అనేది ఇచ్చేస్తున్నారు హ్యాపీగా మనకి, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పళ్ళు చూడొచ్చు ఎంత బాగుంది అనేది. పళ్ళు కూడా ఇక్కడ చూడొచ్చు, కింద వైపు కట్ వర్క్ అనేది వాళ్ళే ఇచ్చేస్తున్నారు మంచిగా. చాలా బాగా హైలైట్ అయింది డిజైన్. మల్టీ కలర్స్ లో డిజైన్ వచ్చేసి సూపర్ హైలైట్ అయిందండి. ప్లెయిన్ కదా మనకి, ప్లెయిన్ మీద మల్టీ కలర్ పెయింటింగ్ వర్క్ రావడం వల్ల చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ అంతా కూడా డిజైన్ కానీ అంతా ఎక్సలెంట్ ఉందన్నమాట.
శారీస్ అన్ని కూడా చూడొచ్చు. ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా శారీ వేరే వేరే లెవెల్ అండి. అన్ని కూడా సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా వేరే లెవెల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎక్సలెంట్ డిజైన్ తోటి చూడొచ్చు ఎంత బాగుందో కదా ఇలా చూస్తుంటే శారీ డిజైన్ అంతా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డెన్ ఎల్లో. చాలా లైట్ వస్తుంది వీడియోలో, రియల్గా అయితే చాలా బాగుంది. ఎందుకో వీడియోలో ఇది మాత్రం చాలా లైట్ వస్తుంది నాకు చూపించేటప్పుడే. ఇది కలర్ కాంబినేషన్ అయితే మంచి గోల్డెన్ ఎల్లో, నేను చూడగానే చాలా బాగుంది, హైలైట్ లుక్ ఉంది అనుకున్నాను. ఇది కలర్ మాత్రం చాలా డల్గా కనిపిస్తుంది. ఈ బ్రైట్గా ఉన్నాయి ఫ్లవర్స్ అంతా కానీ డిజైన్ అంతా కానీ. కలర్ కాంబినేషన్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో, చాలా బాగుందండి. ఎవరు మిస్ అయ్యొద్దు. అంటే డల్ ఉంది అనుకుంటారేమో, డల్ లేదు, చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి. ఇలా వస్తుంది శారీ మొత్తం, సూపర్ హైలైట్ ఉందండి. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ బ్లౌజ్ కానీ శారీ కానీ అంతా ఓవరాల్గా సూపర్ హైలైట్. కాకపోతే కలర్ ఎందుకనో వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుంది, అంటే లైట్గా కనిపిస్తుంది కలర్, డార్క్ కలర్ కనిపించట్లేదు. మంచి డార్క్ కలర్స్ నేను చూపించినవన్నీ కూడా లైట్ కలర్స్ కాదు, మంచి dark colours. Two two designs అంటే రెండు కలిపి కలనేతలో వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ వచ్చేసి హైలైట్ లుక్ తోటి. ఎందుకనో కొంచెం డల్గా కనిపిస్తుంది మనకి శారీ. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా చాలా బాగా హైలైట్ అయింది. కలర్ వచ్చేసి మంచి గోల్డెన్ ఎల్లో అండి, ఎవరు మిస్ అయ్యొద్దు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్. కాకపోతే చెప్పాను కదా వీడియోలోనే కొంచెం డల్ గా కనిపిస్తుంది. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, మంచి హైలైట్ లుక్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫస్ట్ నేను బ్రౌన్ మెరూన్ మిక్స్ లో చూపించాను కదా, ఇది బ్రిక్ కలర్. బ్రిక్ లోనే డార్క్ లైట్ కలర్ రెండు కలిపి ఉన్నాయన్నమాట. సారీ వచ్చేసి చాలా హైలైట్ లుక్ అండి. అన్నీ కూడా అండి ఒకదానికి మించి ఒకటి ఉంది. కాకపోతే ఈరోజు మీకు సెలెక్షన్ చేసుకోవడమే కష్టం అవ్వచ్చు, ఎందుకంటే ఇంకా మంచిగా ఉన్నాయి కదా శారీస్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ, సో కొంచెం కష్టం అవుతుంది. చాలా వరకు అడిగారు కదా కలర్స్ తీసుకురండి కలర్స్ తీసుకురండి అని, ఇలా ఫుల్ కలర్స్ తెచ్చాను. సిక్స్ సెవెన్ ఎయిట్ కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, చాలా కలర్స్ అయితే తెచ్చాను. శారీ చూడొచ్చు ఎంత బాగుంది అని. శారీకి తగ్గట్లుగానే పళ్ళు and design and colour combinations చాలా చాలా బాగున్నాయి అన్నమాట. డిజైన్ అంతా చూడొచ్చు ఎంత బాగా హైలైట్ అయింది, విత్ scalp cut తోటి చాలా బాగా హైలైట్ అయింది డిజైన్ వచ్చేసి. అండ్ పై వైపు కూడా డిజైన్ కానీ కింద వైపు డిజైన్ కానీ అంతా కూడా సూపర్ అండి, చాలా బాగుంది. మంచిగా పెయింటింగ్ తో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది కదా, ప్రిటీ ప్రిటీగా కలర్స్ అన్ని కూడా చాలా ప్రిటీ ఉన్నాయి. శారీస్ శారీ కూడా ఇలా చూడొచ్చు ఎంత బాగుందో, చాలా బాగా హైలైట్ అయింది. మంచి లైట్ బ్రిక్ కలర్, కలర్ మంచి బ్రైట్ కలర్స్ అన్ని కూడా ఇవాళ చూపించినవన్నీ కూడా బ్రైట్. అందులో రాపట్టు క్లాత్ కదా, కొంచెం షైనింగ్ అవుతూ కొంచెం పట్టులా మెర్సిడైజ్ లాగా చాలా బాగుందన్నమాట. చాలా హైలైట్ లుక్ వస్తుంది బ్రైట్ కలర్స్ తోటి. అండ్ దానికి తగ్గట్లుగానే ఇంకా బ్రైట్ పెయింటింగ్ వర్క్ అన్నమాట. అంతా కూడా చాలా బాగుంది. సెల్ఫ్ లో కట్ వర్క్ వచ్చేసింది. సెల్ఫ్ కలర్ కాకుండా వేరే కలర్ ఇచ్చిన అంత లుక్ రాదు, ఎందుకంటే ఇంత బ్రైట్ పెయింటింగ్ ఉన్నప్పుడు సెల్ఫ్ కలర్ కాకుండా వేరే కలర్ ఇస్తే అంత బాగా లుక్ రాదనమాట. చాలా చాలా బాగా హైలైట్ అయింది కలర్ కాంబినేషన్. కాకపోతే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఒక్కొక్క sari fifty saris, seventy saris ఇలా మాత్రమే ఉన్నాయి. సో ఈ రోజు వీడియోలో నీ కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Sundays and festivals no messages, no calls అండి. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి కూడా morning eleven to evening seven వరకు మాత్రమే. మార్నింగ్ లెవెన్ నుంచి సెవెన్ లోపు మీరు ఏ మెసేజ్ చేసినా వర్కింగ్ అవర్స్లో రిప్లై ఇస్తాము. సండేస్ అండ్ ఫెస్టివల్స్ అయితే ఎనీ టైం ఎప్పుడు రిప్లై అనేది ఉండదు. Thank you.